బిగ్ బాస్ సీజన్ 9 కోసం మస్తు మంది వెయిట్ చేస్తున్నారు కదా. బిగ్ బాస్ సీజన్ 9కి వెళ్ళాలంటే ముందు అగ్నిపరీక్ష షో అనేది దాటాలి. దా షో నుంచి ఒక ప్రోమో అయితే రిలీజ్ అయింది. దాంట్లో జరిగిన విషయాలు కొన్ని చెప్తాను. బిందు మాధవి గారు కూడా చెప్పారు. బిగ్ బాస్ సీజన్ వెళ్ళక ముందే 9కి అంటే హౌస్లోకి వెళ్ళక ముందే ఇప్పటి నుంచి 22వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు ఓటింగ్ నడుస్తుంది వీళ్ళకి. ఎందుకంటే కామనర్స్ కదా, ఓటింగ్ ఎలా పడుతుంది ఏంటి అనేది కూడా అక్కడ ఇది. కానీ వీళ్ళకి మస్తు బెనిఫిట్ అనుకోండి. దీంట్లో ఈ ప్రోమోలో చాలా మంది కనబడే అందరూ క్యాప్టెన్ అయిన వాళ్ళు. ఇప్పుడైతే ఈ జరిగిన షోలలో అంటే షూటింగ్ జరిగిన కొన్ని 5-6 రోజుల నుంచి దాంట్లో క్యాప్టెన్గా వచ్చిన వాళ్ళే ప్రోమోలు ఎక్కువగా కానిచ్చారు. దాంట్లో ఈమె యూకే లండన్ పాప శ్వేతా శెట్టి, ఈమె మస్తు కిరాక్గా మాట్లాడుతుంది. నువ్వు నీ అంటే రిలేషన్షిప్ స్టేటస్ ఏంటంటే నేను ఆనందవదీప్ అని అన్నది. అక్కడ ఆమె తర్వాత దేనికండి అంటది కదా, ఆమె ప్రియా గారు అనమాట, ప్రియా శెట్టి ఆమె కూడా కొంచెం బాగానే ఆడుతుందంట. ఇంకా దమ్ము శ్రీజ కూడా బాగా కాంట్రవర్షియల్ బాగానే ఉంది. అండ్ గొడవలు కూడా బాగానే, ఇక్కడ బయట ఎలా ఉందో లోపల అలానే ఉంది, బట్ చాలా బాగా ఆడుతుందంట. ఇంకా హ్యాండిక్యాపర్ ఆయన కూడా మస్తు ఆడుతుందంట. అసలు ఆయన నేను ఇలా నా కాలు ఇలా అని కూడా ఎక్కడ చూపించు, సింపతి గేమ్ అనేది ఎక్కడ డ్రామా అనేది ప్లే చేయలేదు తను, ప్లే అయితే ఎవరు చేయలేదన్నమాట. ఇంకా మాస్క్ మ్యాన్ ఈయన కొద్దిగా ప్రోమోలో ఒకటి రిలీజ్ అయింది, నువ్వు విషయం కాదు నువ్వు అని ఒకటి. సో అక్కడ ఒకటి ఆయన పెద్దగా పర్ఫార్మెన్స్ ఏం లేవు, పర్ ఆడుతున్నాడంట. మరి డొల్లా అవుతాడో డిల్లా అవుతాడో అనేది చూడాలి మనం. ఇంకా చాలా మంది ఉన్నారు దీంట్లో. పంతులు గారు వచ్చారు, ఆయన ఎవరో కూడా తెలియట్లేదు, ఒక పెద్ద ఆవిడ. ఇంకా చాలా మంది అసలు ఆ ప్రోమోలో ఇద్దరు ముగ్గురు ఏడవడం, కింద పడి అడగడం ఇవన్నీ చూస్తే మస్తు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వామ్మో ఇంతలా ఇంత ఎడిట్ అయిపోయిర్రా అక్కడికి వెళ్ళాలని ఆడాలని. ఇంకా చాలామంది ఈ శ్వేతా శెట్టి గారు అయితే మస్తు కిరాక్గా ఆడతారంట. ఎందుకంటే ఫిట్నెస్ అన్నీ అండ్ మైండ్ గేమ్ కూడా చాలా బాగా ఆడుతుంది. ఇక్కడ చూసుకుంటే సెలబ్రిటీకి 9 అండ్ కామన్ మ్యాన్స్ నుంచి 9, ఎలిమినేట్ అయిన వాళ్ళ నుంచి కూడా తీసుకురావచ్చు మేబీ. వీళ్ళు 9 వీళ్ళు 9, 9 9 మందితో ఆడుతున్నారు ఈ బిగ్ బాస్ షో అనమాట. మనం చూడాలా, సెలబ్రిటీ కన్నా కామనర్స్కే ఎక్కువ హిట్ అనిపిస్తుంది ఇక్కడ. ఈయన హ్యాండిక్యాపర్ అయితే ఉన్నారో ఆయన పేరు హరీష్ అనమాట. ఇక దమ్ము శ్రీజ కానీ ప్రియా శెట్టి కానీ వీళ్ళల్లో చాలా మంది బాగానే ఆడుతున్నారు. ఇక్కడ ప్రోమో విషయాన్ని చూస్తే ఇదే ఫైనల్ ప్రోమో అనేది కాదు, 22 కాబట్టి మళ్ళీ ఈ మండే అలా రావచ్చు మేబీ. సో మండే అయినా రావచ్చు, లేకపోతే బుధవారం గురువారాల్లో కూడా రావచ్చు ఇంకొక ప్రోమో. అది వస్తే కానీ ఇంకా కొంచెం క్లారిటీ వస్తుంది మనకి. ఎందుకంటే ఈ ప్రోమోలో కొంత స్క్రిప్టెడ్గానే ఇచ్చిర్రు అండ్ డైలాగ్స్ కానీ అక్కడ చేసే కొన్ని విషయాలు కానీ శ్రీముఖి అక్కడ హోస్ట్ ఆమె ఉండాలి అక్కడ. కాకపోతే ఆమె ఏమో ఇప్పుడు యాంకరింగ్ చేస్తుంది అక్కడ. సెలబ్రిటీ కూడా ఒకళ్ళు వచ్చిర్రు కదా. కాబట్టి ఇక్కడ ఏంటంటే చాలా బాగా ఉంటుంది షో. ఇంకా ఏంటంటే నాకు వీళ్ళు పాదయాత్రలు కూర్చొని నిరాహార దీక్ష వీళ్ళు చేసిన వాళ్ళందరికీ కూడా చాలా బాగానే కండిషన్స్ బాగానే ఉన్నాయన్నమాట. ఎందుకంటే నేను బిగ్ బాస్ పోతా, ఆడతా, నాకు ఇష్టం, నా ప్రాణం, నేను చచ్చిపోతా అనే వాళ్ళకి మీ టాలెంట్ ఏందో చూపించుకోండి అని అంటున్నారంట. ఇక్కడ ఏంటంటే మన టాలెంట్ చూసే హౌస్కు రాణిస్తారులే, కానీ ఏమీ టాలెంట్ లేకుండా నేను తీసుకెళ్ళి అక్కడ మేపడానికి అయితే తీసుకెళ్ళాను కదా. అది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు ఆడ అడుక్కునే బదులు, ఒక ఆయన అడుక్కున్న, ఆయన పేరు నాకు పెద్దగా తెలీదు, ఆయన అడుక్కునే బదులు నీ టాలెంట్ చూపించి నువ్వు అక్కడ ఆడుంటే ఈ రోజు నువ్వు సెలెక్ట్ అయ్యేవాడి కదా. అన్నీ వదిలేసి అక్కడ అడుక్కోవడం అంత అవసరం ఏం లేదు. ఎందుకంటే మన దగ్గర ఎంత టాలెంట్ ఉందో అది మనం ప్రూవ్ చేసుకోవాలి. అలాంటప్పుడు మనకి మంచి ఛాన్స్ వచ్చినప్పుడు నువ్వు అనవసరంగా నువ్వే వదిలేసుకున్నావు. నువ్వు ఆడే ఛాన్స్ ఉన్నప్పుడు నీ శక్తికి మించే ఆడు. ఎందుకంటే అది నీకు కావాలి, నీకు అవసరం అన్నప్పుడు మన శక్తి మించే ఆడాలి. అంతేగాని లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి కాదు. నువ్వు ఎలా ఉన్నావో అలానే ఆడు. ఆటలేమో మనకి అంత కొత్త కాదు కదా. కష్టాలు దాటొచ్చిన వాళ్ళు, ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళు, ఇంకా అడగడం ఎందుకు? నీ టాలెంట్ ఏంటో నిరూపించుకో చూపించుకో, అంతే. ఇక శ్వేత యూకే పాప మాత్రం మస్తు ఆడిస్తుంది. ఈమె ప్రోమోలో ఇక చాలా చోట్ల కూడా ఈమె గురించి ఎక్కడ మాట్లాడినా సరే అక్కడ ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి అంటే, ఎందుకంటే ఈమె ఆమెకు ఆమె ప్రమోట్ చేసుకుంటుంది. ఆమెకు పెద్దగా ఏం ఫాలోవర్స్ కూడా పెద్దగా ఏం లేకుండా అనుకుంటా. ఇక ప్రియా శెట్టి గారికి అయితే 12,000 ఫాలోవర్స్ ఏమి ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో, అంతకు మించి కూడా లేరు. అండ్ చూడాలి ఇప్పుడు వీళ్ళందరూ ఏమిటంటే తను తను నిరూపించుకోవాలంటే మనం నా ఇన్స్టాగ్రామ్ ఏది, నన్ను ఓట్ చేయండి అలా అడగాలన్నమాట. ఓట్ అప్పీల్ అనేది వీళ్ళు చేసుకుంటే అప్పుడు వీళ్ళకి మన జనాల నుంచి ఓట్ అప్పీల్స్ అని ఓట్స్ అనేది పడతాయి అనమాట. వీళ్ళకి 22 నుంచి స్టార్ట్ అయితే ఓటింగ్. అండ్ 7వ తారీఖు అనేది బిగ్ బాస్ హౌజర్లో సో వీళ్ళు ఎంటర్ అవుతారనమాట. కామనర్స్ 9, సెలబ్రిటీ 9. అసలు ఓరహర రచ్చ రచ్చగా ఉండబోతుంది. మీరు ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కంపల్సరీ కమెంట్ చేయండి. సో ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో కూడా కంపల్సరీ కమెంట్ చేయండి. And like and share and subscribe చేసుకోండి. పాత వీడియోకి కూడా మంచి రెస్పాండే వస్తుంది నాకున్న దానికి, బట్ చాలా మందికి నచ్చుతుంది కాబట్టి సో నచ్చిన వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా చిన్న చితగా మిస్ చేసుకున్నా కూడా సో అది కూడా కమెంట్ చేయండి. ఎందుకంటే ఏమైనా ఉంటే మార్చుకుంటాం కదా. ఎవరు రాగానే సెలబ్రిటీ అయిపోరు. రాను రాను ఎవరికి తగ్గట్టు వాళ్ళ స్టేటస్ని బట్టి, వాళ్ళు ఉండే వాళ్ళ టాలెంట్ బట్టి నలుగురు గుర్తుపడతారు, నలుగురు ఏదైనా చేస్తారు. ఇప్పుడు కామనర్స్గా వెళ్ళిన వారు కూడా మీ శక్తి మించి ఆడండి, ఆడే అంతవరకు ఆడండి ప్రాణం పెట్టి, అంతే. అంతకు మించి చెప్పాల్సిన ఏం లేదు. మీకు ఎవరు ఇక్కడ చాలామంది తెలిసే ఉంటారు, ఎవరు ఎవరికి ఇష్టం అనేది కూడా కంపల్సరీ కమెంట్ చేయండి.